తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade.com dealership కూడా ఇవ్వబడును.
హైదరాబాద్లో చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకుడిని 22 దుండగులు అక్కడికి వెళ్ళి మరీ కొట్టారట. ఈ మధ్యని ఎంత దారుణం అయిపోయిందంటే చర్చిల్లోకి వెళ్ళి పాస్టర్స్ని, మసీదుల్లోకి వెళ్ళి మౌలానాస్ని, మళ్ళా రాముడి పేరుతో వెళ్ళి రామరాజ్య సైన్యం అట రాముడి పేరుతో వెళ్ళి ఒక పూజారిని కొట్టడం ఎంత దారుణం ఇది. వాళ్ళందరినీ నాన్ బెయిలబుల్ వారెంట్తో బెయిల్ రాకుండా లోపల పెట్టాలి. సరి అయిన యాక్షన్స్ తీసుకుంటేనే ఇలాంటి అవినీతి అక్రమం దేవుడి పేరుని మందిరాల పేరుని తగ్గుతాయి. లేదంటే ఈ దేశం సర్వనాశనం అయిపోద్ది. కనుక తెలంగాణ ముఖ్యమంత్రి హోమ్ మినిస్టర్ అయిన రేవంత్ రెడ్డి ఇమీడియట్గా పోలీస్ డిపార్ట్మెంట్ డీజీపీ కమిషనర్ ద్వారా తగిన చర్యలు తక్షణమే తీసుకోవాలి. ఇలాంటి దారుణాలు ఎక్కడా జరగకూడదు. ముఖ్యంగా చర్చెస్లో, మందిరాల్లో, టెంపుల్స్లో జరగకూడదు. జరిగిన వారికి సరి అయిన శిక్ష విధిస్తే ఇలాంటి అరికడతాం. లేదా ఒకరినొకరు చంపుకు చేస్తారు, ఇంకా శాంతి లేకుండా అయిపోద్ది, నెమ్మది లేకుండా అయిపోద్ది. Thank you very much. ఈ వీడియో అందరికీ షేర్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.